YNC NEWS కి స్వాగతం. పరిసరాల పరిశుభ్రతను ప్రతి ఒక్కరూ పాటించాలని, కాకినాడను స్వచ్ఛ నగరంగా ఉంచాలని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు అన్నారు.
స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఆధ్వర్యంలో గత నెల 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు చేపట్టిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు బుధవారంతో ముగిశాయి. గాంధీ జయంతి సందర్భంగా ఆఖరి రోజైన బుధవారం కాకినాడ నగరంలో వివేకానంద పార్క్ నుంచి మెక్లరిన్ హైస్కూల్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. నగరంలోని అన్ని సచివాలయాల సిబ్బంది, నగరపాలక సిబ్బంది, మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులు, యానిమేటర్లు, సీఓలు ఇలా అందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ముందుగా ఈ ర్యాలీని city MLA Vanamadi Venkateswararao, commissioner Bhavana జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా జాతీయ జెండాను డ్రోన్తో ఎగరవేయడం అందరినీ ఆకట్టుకుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, నగరాన్ని పరిశుభ్రంగా ఉంచాల్సిన ఆలోచన ప్రతి ఒక్కరి మధ్యలో ఉండాలని, పరిసరాల పరిశుభ్రతతోనే ఆరోగ్యంగా ఉంటామని, ఆరోగ్యంగా ఉంటే ఏ పనైనా చేయగలుగుతామన్నారు. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని కాకినాడ నగరాన్ని పరిశుభ్రమైన నగరంగా ఉంచాలని కోరారు. గతంలో స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాలతో ప్రజల్లో పారిశుధ్య నిర్వహణపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించామని, ప్రస్తుతం మరొకసారి స్వచ్ఛతా హీ సేవ పేరుతో అనేక కార్యక్రమాలు కమిషనర్ భావన ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారన్నారు. కమిషనర్ భావన మాట్లాడుతూ, ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలను గత నెల సెప్టెంబర్ 17వ తేదీన ప్రారంభించామని, అక్టోబర్ 1వ తేదీ వరకు మొత్తం 360 ఈవెంట్లను పూర్తి చేశామన్నారు. గాంధీ జయంతి సందర్భంగా నేటితో ఈ కార్యక్రమం ముగుస్తుందన్నారు.
हाँ, सुबह स्टाफ ही है, स्टाफ नहीं है, स्टाफ नहीं, पूरा स्टाफ नहीं भाई है इसके अंदर, फिर भी लाम मिलको है, रोज बोलते हूँ सर।
దేశాన్ని ఒక స్వచ్ఛ భారత్గా చూడాలనేది గాంధీ గారి కలలు కన్నారు. అలాంటి కలలను నిజం చేయడం కోసం ఈనాడు ప్రభుత్వాలు పనిచేయవలసిన అవసరం ఉంది. గాంధీ గారి పుట్టినరోజు ఈరోజు, అలాంటి గాంధీ గారి పుట్టినరోజుని ఈ కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం మనం, ఒక స్ఫూర్తిగా ఉండడం కోసం. ఇప్పటికే ప్రజల్లో చాలా అవేర్నెస్ వచ్చింది. ఇదివరకు అయితే చెత్త అంతా కూడా ఇంటి ముందు వేసేసుకునేవారు, కాలువల్లో చెత్త వేసేవారు. దానివల్ల అనేక రోగాలు వచ్చి దోమలు పుచ్చుకోవడం, దోమల వల్ల కుట్టడం వల్ల డెంగ్యూ, మలేరియా ఫీవర్స్ రావడం, ఇవన్నీ కూడా ఈ చెత్త వల్ల వస్తుందని గమనించలేకపోయారు ప్రజలు కూడా. అందుకే దీని మీద ఒక అవేర్నెస్ కార్యక్రమం తీసుకురావడం వల్ల ప్రజల అవేర్నెస్ వచ్చింది, తగ్గింది. ఇప్పుడు అయినా ఇంకా అక్కడక్కడ లోపాలు ఉన్నాయి. ఆ లోపాలు కూడా సరిచేయాలన్న ఆలోచనతో అధికారుల్ని, ప్రజాప్రతినిధుల్ని, ప్రజల్ని భాగస్వామ్యం చేసి ఈరోజు కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మనందరూ కూడా ఏదో అధికారులు చేసేస్తారులే పని అన్నట్టుగా కాకుండా మనం ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటి ముందు చెత్త లేకుండా చూసుకున్న బాధ్యత తీసుకోవాలి. మీ ఇంటిలో చెత్త ఏదైతే కార్పొరేషన్ వాళ్ళు వస్తారో, పంచాయతీ వాళ్ళు వస్తారో వాళ్ళకి చెత్త అందజేసి ఆ చెత్తని బయట డంపింగ్ యార్డ్లో పడేయాలి తప్ప వీధుల్లోని కాలువల్లో వేయకూడదని మీ ద్వారా తెలియజేసుకుంటూ, రాబోయే కాలం భవిష్యత్తులో ఈ స్వచ్ఛ భారత్గా, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా చేసుకోవాలని ఈరోజు మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.